నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల పంతొమ్మిదవ వినిపించే కథ V K seven one nine Shri M A P రావు గారి కథ ఆమ్ల జనిత న్యాయం. రచయిత శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ నటన ఘటన తపన ఆరు వందల పదమూడవ వినిపించే కథగా రూపొందించాను కదా. ఎంఏపి రావుగా పాఠకులకు పరిచితమైన వారు భారతీయ స్టేట్ బ్యాంక్ అధికారిగా పదవీ విరమణ చేసి హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. సుమారు పదిహేను సంవత్సరాలుగా కథలు వ్రాస్తున్నారు. వారి కథలు ప్రముఖ దిన, వార, మాసపత్రికలు, అంతర్జాల పత్రికలలోనూ ప్రచురించబడ్డాయి. పలు కథలు బహుమతులు పొందాయి. ఈనాటి వారి కథ ఆమ్ల జనిత న్యాయం రెండు వేల ఇరవై మూడు జులై పది నాటి జాగృతి పత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. జిల్లా సెషన్స్ న్యాయస్థానం హాలు కిక్కిరిసి ఉంది. న్యాయమూర్తి కుమారి బీబీ అందరికీ నమస్కరిస్తూ తన స్థానంలో కూర్చున్నారు. కళ్ళు మాత్రం కనిపించేలా ఆమె ముఖమంతా కప్పబడిన వస్త్రం మొదటిసారి న్యాయస్థానానికి వచ్చిన వారిలో ఆసక్తిని కలిగించింది. రోజువారీ కేసుల విచారణలో న్యాయస్థానం ప్రారంభమైంది. పట్టణంలో సంచలనం సృష్టించిన వినూత్న ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థినిపై జరిగిన యాసిడ్ దాడి కేసు వాదనలు జరుగుతున్నాయి. స్థానిక శాసనసభ్యుడి కొడుకు, అదే కాలేజీ విద్యార్థి అయిన మానవ్ను నిందితుడుగా న్యాయస్థానంలో పోలీసులు ప్రవేశపెట్టారు. అప్పటికే కేసు విచారణ మొదలై ఆరు వారాలయ్యింది. బాధితురాలి పక్షాన పబ్లిక్ ప్రాసిక్యూటర్ అభియోగపత్రం, నేర నిరూపణకు సంబంధించిన ఆధారాలను న్యాయస్థానానికి సమర్పించారు. సాక్షులను విచారించి నిందితుణ్ణి దోషిగా నిరూపించటానికి తన శక్తియుక్తులను వినియోగించారు. అటు నిందితుడి పక్షాన హైదరాబాద్ నుంచి వచ్చిన సీనియర్ న్యాయవాది వాదనలను బలంగా వినిపించారు. తన క్లయింట్ నేరం చేయలేదని, అది కల్పిత ఘటన అని, దానిని నిరూపించటానికి అవసరమైన ఆధారాలు, సాక్షులను న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టి తన తెలివితేటలతో, వాదనా పటిమతో నిందితుడు నిరపరాధని న్యాయస్థానానికి తెలిపారు. కేసు విచారణ దాదాపు చివరికొచ్చింది. ముగింపు వాదనలను వినడానికి సిద్ధమైన న్యాయమూర్తి అప్పటి వరకు జరిగిన వాదోపవాదాలకు సంబంధించిన కాగితాలను ఓసారి తిరిగేశారు. కేసు విచారణ మొదలైంది. మేడం జడ్జ్, పబ్లిక్ ప్రాసిక్యూటర్: మళ్లీ ఓసారి కేసు పూర్వాపరాలను న్యాయస్థానం ముందు ఉంచడానికి అనుమతి కోరుతున్నాను. నిందితుడు వినూత్న ఇంజనీరింగ్ కాలేజీలో మూడవ సంవత్సరం చదువుతున్నాడు. అతడి తండ్రి గౌరవ శాసనసభ్యుడు. ఆ కాలేజీ అతని ఆధ్వర్యంలో నడుస్తోంది. తండ్రి అధికార బలం, ధనబలం నిందితుణ్ణి చదువుకు దూరం చేసి జులాయితనానికి దగ్గర చేసింది. వారసత్వపు రాజకీయాలు అతన్ని యువజన నాయకుణ్ణి చేశాయి. బాధితురాలు కూడా అదే కాలేజీలో రెండవ సంవత్సరం చదువుతోంది. ఆమె చాలా తెలివైన విద్యార్థిని. చెడును ప్రతిఘటిస్తుంది, అన్యాయాన్ని ఎదురిస్తుంది. అరకొర వసతులతో, అనుభవజ్ఞులైన అధ్యాపకుల కొరతతో కాలేజీని నడుపుతున్న యాజమాన్యం తీరును పదే పదే ప్రశ్నించేది. సోషల్ మీడియా ద్వారా అధికారుల దృష్టికి తీసుకొచ్చేది. ఈమె ప్రవర్తన యాజమాన్యానికి కంటగింపుగా ఉండేది. కాలేజీ పాలకవర్గ అధ్యక్షుడైన గౌరవ శాసనసభ్యుడు బాధితురాలుపై క్రమశిక్షణ చర్యలు తప్పవని పలుమార్లు హెచ్చరించాడు. బాధితురాలి వైఖరిని నిందితుడు తన తండ్రిపై వ్యక్తిగత ద్వేషంగా భావించాడు. ఆమెకు బుద్ధి చెప్పాలని ఓ పథకాన్ని రచించాడు. ఆమె స్నేహితురాలి ద్వారా పరిచయం చేసుకున్నాడు. ఆమెను ఆకర్షించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అతని ప్రవర్తన నచ్చని బాధితురాలు అతనికి దూరంగా మసలింది. నిందితుడు తన తీరు మార్చుకోకుండా ఆమె వెంటపడి ప్రేమించాలంటూ వేధించాడు. ఆమె తిరస్కరించడంతో చంపుతానని బెదిరించాడు. అతని బెదిరింపులకు భయపడి ఆమె తల్లిదండ్రులు గౌరవ శాసనసభ్యుడితో తమ గోడు చెప్పుకుని కుమార్తెకు రక్షణ కల్పించాలని మొరపెట్టుకున్నారు. కొడుకును సమర్థించిన ఆ తండ్రి బాధితురాలదే తప్పంతా అన్నట్లుగా మాట్లాడి వాళ్లను అవహేళన చేశాడు. వేరే గత్యంతరం లేక పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయింది. ఆ ఫిర్యాదును బుట్టదాఖలు చేసిన పోలీసులు సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని వారికి సలహా ఇచ్చారు. ఈ పరిస్థితులు బాధితురాలిని మనోవేదనకు గురిచేశాయి. చదువుపై తగిన శ్రద్ధ పెట్టలేక తనలో తాను కుమిలిపోయింది. స్నేహితుల వద్ద తన బాధను వెళ్ళగక్కేది. ఇదిలా ఉండగా గత నెల ఐదో తేదీన బాధితురాలు ఒంటరిగా కాలేజీ నుండి వెళ్తుంటే నిందితుడు ఆమెను అడ్డగించి అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమెను బలాత్కారం చేయబోయాడు. అతని అనైతిక ప్రవర్తనను ప్రతిఘటిస్తూ బాధితురాలు సహాయం కోసం గట్టిగా అరిచింది. ఆ సమయంలో నిందితుడి తండ్రి కూడా కాలేజీ ఆవరణలోనే ఉన్నాడు. అక్కడున్న కాలేజీ సిబ్బంది తమ కళ్ల ముందే అఘాయిత్యం జరుగుతున్నా ఉద్యోగం పోతుందేమో అన్న భయంతో ఆపలేకపోయారు. బాధితురాలి ప్రతిఘటన, తిరస్కరణ సహించని నిందితుడు ఆమెపై యాసిడ్ పోశాడు. గాఢమైన యాసిడ్ ఆమె ముఖాన్ని, శరీరాన్ని తీవ్రంగా గాయపరిచింది. గాయాల పాలైన ఆమె ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడింది. వైద్యులు తీవ్రంగా శ్రమించి ఆమె ప్రాణాలను కాపాడగలిగారు.
గాయాల తీవ్రతకు ఆమె ఒక కన్నును పోగొట్టుకుంది. యవ్వనంతో మిసమిసలాడాల్సిన ఆమె ముఖం కాలిపోయి వికృతంగా మారింది. నిందితుడు పైశాచికత్వంతో చేసిన పనికి ఆమె జీవితం బుగ్గిపాలైంది. ఆమె బ్రతుకు భవిష్యత్తు అగమ్యగోచరంగా మారాయి. చట్టసభలో సభ్యుడైన నిందితుడి తండ్రి చట్టాన్ని న్యాయాన్ని గౌరవించకుండా పుత్ర ప్రేమతో కేసును నీరుగార్చే ప్రయత్నం చేశాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనను జనం నిశ్శబ్దంగా వింటున్నారు. మేడం జడ్జ్, నిందితుడు ఉద్దేశపూర్వకంగా బాధితురాలిపై యాసిడ్ పోసి ఆమెకు శాశ్వత వైకల్యం, కన్ను పోగొట్టడం, మానసిక హింసకు, మనోవేదనకు గురిచేశాడు. ఇది ఐపీసీ సెక్షన్ మూడు వందల ఇరవై ఆరు ఏ క్రింద ఘోరమైన నేరం. తరతరాలుగా స్త్రీల పట్ల జరుగుతున్న అకృత్యాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలను తీవ్రమైన నేరాలుగా పరిగణించాలి. వాటిని మనమంతా ప్రతిఘటించాలి. చట్టాలు, న్యాయస్థానాలు, చట్టసభలు స్త్రీకి రక్షణ, భరోసా కలిగించాలి. ఆ నేరాలను చేసిన దోషులను నిర్దాక్షిణ్యంగా, కఠినంగా శిక్షించాలి. బాధితురాలికి చట్టాలు, న్యాయస్థానాలు ఎప్పుడూ అండగా ఉంటాయనే భరోసా ఇస్తూ భవిష్యత్తులో స్త్రీలపై ఎవరూ అత్యాచారాలకు పాల్పడకుండా నిందితుడికి కఠినమైన శిక్ష విధించాలి. మేడం జడ్జ్, ఐపీసీ మూడు వందల ఇరవై ఆరు ఏ సెక్షన్ నిందితుడి నేరానికి తగిన శిక్షను నిర్వచిస్తోంది. ఆ సెక్షన్ క్రింద నేరాన్ని పరిగణించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని, బాధితురాలి ఆరోగ్యం కుదుటపడే వరకు వైద్య ఖర్చులన్నీ నిందితుడే భరించేలా తీర్పునివ్వాలని గౌరవ న్యాయస్థానాన్ని ప్రార్థిస్తున్నాను. నిందితుడి తరఫు న్యాయవాది తన వాదనను వినిపిస్తూ, గౌరవ న్యాయమూర్తి మేడం, పవిత్రమైన ఈ న్యాయస్థానంలో ఎన్నో అబద్ధాలు, మరెన్నో కట్టుకథలు వినిపించారు మిత్రులు గౌరవనీయులైన పబ్లిక్ ప్రాసిక్యూటర్. అసలు చేయనని నేరాన్ని నా క్లయింట్కి ఆపాదించి అతడిని, అతని తండ్రైన గౌరవ శాసనసభ్యుడి పరువు ప్రతిష్టలను దెబ్బతీయటానికి ప్రయత్నించారు. సంఘంలో నా క్లయింట్కి తండ్రి ద్వారా సంక్రమించే పలుకుబడి, హోదా, అంతస్తులకు ఆశపడి ఫిర్యాదుదారు, ఆమె తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా నేరానికి కారకులయ్యారు. నిజానికి ఈ ఫిర్యాదుదారే నా క్లయింట్ వెంటపడి తిరిగి తనను ప్రేమించమని వేధించింది. నా క్లయింట్ తన భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని తన వల్ల తండ్రి పేరు ప్రతిష్టలకు భంగం వాటిల్లకూడదనే సత్సంకల్పంతో ఆమె కోరికను సున్నితంగా తిరస్కరించాడు. అయినా ఫిర్యాదుదారు బరితెగించి తన కోర్కెను నెరవేర్చకపోతే ఎంతటి అఘాయిత్యానికైనా పాల్పడతానని బెదిరించింది. చివరికి అన్నంత పని చేసింది. తనకు తానే యాసిడ్ పోసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఆ నేరాన్ని అమాయకుడైన నా క్లయింట్కు అంటకట్టడానికి ఎన్నో అబద్ధపు ఆధారాలను, సాక్ష్యాలను సృష్టించింది. ఆ సాక్ష్యాధారాలను గౌరవ న్యాయస్థానం పరిగణనలోకి తీసుకోవద్దని కోరుతున్నాను.
గౌరవ న్యాయమూర్తి మేడం, ప్రజలలోనే కాదు రాష్ట్రంలో కూడా గొప్ప ప్రజాసేవకుడుగా, గౌరవ శాసనసభ్యుడిగా పేరుగాంచిన తండ్రికి కుమారుడైన నా క్లయింట్ నిరపరాధి, నిర్దోషి అని విన్నవించుకుంటూ అతని ఉజ్వలమైన భవిష్యత్తును కాపాడాలని కోరుతూ ఈ అబద్ధపు కేసును కొట్టివేయాల్సిందిగా గౌరవ న్యాయస్థానాన్ని ప్రార్థిస్తూ నా వాదనను ముగిస్తున్నాను అతిశయంగా అని కూర్చున్నాడు. ఇరువురి వాదనలు విన్న న్యాయమూర్తి, ఈ కేసులో వాదనలు ముగిశాయి, తీర్పు చెప్పడం కోసం కేసును వచ్చే వారానికి వాయిదా వేస్తున్నాను అని చాంబర్కి వెళ్ళిపోయారు. వాయిదా పడిన రోజు సంచలన కేసులో ఎటువంటి తీర్పు వస్తుందోననే ఆసక్తితో న్యాయస్థానం జనంతో నిండిపోయింది. సరిగ్గా పదకొండు గంటలకి తీర్పు చదివి వినిపించడానికి న్యాయమూర్తి సిద్ధమయ్యారు. ఎటువంటి తీర్పు వస్తుందోనని ఇరుపక్షాలలో ఉత్కంఠ నెలకొంది. న్యాయమూర్తి తన ముందున్న కాగితాలను చూస్తూ మెల్లగా స్పష్టంగా చదవటం ప్రారంభించారు. కేసు వివరాలు, నేర అభియోగం, నేరం జరిగిన తీరు సంగ్రహంగా వివరిస్తూ ఇరుపక్షాల వాదనలు విన్న తరువాత సాక్ష్యాధారాలను సమగ్రంగా పరిశీలించిన పిదప ఇటువంటి నేరాలపై వివిధ న్యాయస్థానాలలో న్యాయమూర్తులిచ్చిన తీర్పులను క్షుణ్ణంగా పరీక్షించిన మీదట ఈ కేసుపై నేను తీర్పుని ఇస్తున్నాను. ప్రపంచం సాంకేతికతతో పురోగమిస్తోంది. దేశం ప్రగతి పథం వైపు అడుగులేస్తోంది. విజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. ఎన్నో ఆవిష్కరణలు, మరెన్నో విజయాలు. యువత ఆధునికతను సంతరించుకుని ముందుకు దూసుకువెడుతోంది. అయినా నేటి స్త్రీ ఈ పురుషాధిక్య ప్రపంచంలో తన అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి ఇంకా పోరాడుతూనే ఉంది. కొన్ని సందర్భాలలో వివక్షతకు గురవుతూనే ఉంది. ప్రపంచం ఎంత పురోగమిస్తున్నా దేశ విదేశాలలో స్త్రీలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మన దేశం, ముఖ్యంగా మన రాష్ట్రం అందుకు మినహాయింపు కాదు. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఇలాగే యాసిడ్ దాడికి గురైంది ఓ పదిహేనేళ్ల బాలిక. పేరు నాంచారి. ఇది ఆమె యథార్థ దీనగాథ. ఇక్కడ చెప్పటానికి ఇది సరైన సందర్భమని నేను భావిస్తున్నాను. దయచేసి నిశ్శబ్దంగా వినండి. యాసిడ్ దాడి జరిగిన తర్వాత చావు బ్రతుకుల పోరాటమైంది ఆమె జీవితం. యాసిడ్ వలన ముఖమంతా వికృతంగా మారిపోయింది. ఆమె తన ముఖాన్ని అద్దంలో చూసుకోవడానికి భయపడేది. కాలిన గాయానికి మందు రాయాలన్నా కట్టు కట్టాలన్నా డాక్టర్లకు సాధ్యమయ్యేది కాదు. ఆమె ముఖంపై కాలిన చర్మాన్నంతా పూర్తిగా తీసివేయడానికి ఆపరేషన్ చేస్తే గానీ కుదరలేదు. ఇలా నాలుగు ఆపరేషన్లు జరిగాయి. ఆమె కోలుకోవడానికి మరో మూడో నాలుగో ఆపరేషన్లు చేయాలన్నారు డాక్టర్లు. ఆమె ఆర్థిక పరిస్థితి అందుకు సహకరించలేదు. శరీర బాధ కన్నా ఆమెను అమితంగా బాధపెట్టినది ఏమిటంటే ఆమె ఆప్తుల ప్రవర్తన.
తన వాళ్ళనుకున్న వాళ్ళెవరూ చివరికి ఆమె స్నేహితులు కూడా ఆమెను చూడటానికి ఇష్టపడలేదు. ఏడు సంవత్సరాల పాటు ఇంట్లోనే ఉండిపోయింది. ఎక్కడికైనా వెళ్లాలంటే ముఖాన్ని గుడ్డతో కప్పుకుని వెళ్ళేది. ఆమెపై దాడి చేసిన వ్యక్తి బెయిల్పై విడుదలై పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు. కానీ ఆమె బ్రతుకు మాత్రం బండల పాలైంది. కనీసం స్నేహహస్తాన్ని అందించడానికి కూడా ఎవరూ రాని స్థితిలో ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? తన వికృత రూపానికి ఆమెం చేయగలదు? ఇంకో కొత్త మొహం కొనుక్కోలేదుగా. తండ్రికి సాయం చేయడానికి ఉద్యోగ ప్రయత్నాలు చేసింది. ఏ ఆఫీసుకెళ్ళినా ఆమె వికృత రూపాన్ని చూసి అసహ్యించుకునే వాళ్లే తప్ప బ్రతుకు తెరువు చూపించేవారు కరువయ్యారు. ఎందుకు? తప్పెవరిది? దివ్యాంగులుగా జన్మించిన వారిని, పుట్టు కబోదులను కూడా సమాజం ఆదరిస్తోంది. మరి అందరూ ఆమెనెందుకు అసహ్యించుకుంటున్నారో చాలా కాలం ఆమెకు బోధపడలేదు. తన అందమైన రూపాన్ని కోల్పోయి తన్నెవరూ గుర్తించలేని పరిస్థితుల్లో మానభంగానికి గురైన స్త్రీ కంటే హీనంగా మారింది ఆమె బ్రతుకు. తండ్రి ఆరోగ్యం పాడై మంచం పట్టాడు. వారి కుటుంబ పరిస్థితి మరింత దిగజారింది. ఆ సమయంలో ఆమెను ఆదుకున్నారు ఓ వృద్ధ దంపతులు. ఆమె వైద్య ఖర్చులు భరించి ఆపరేషన్లు చేయించారు, చదువు చెప్పించారు. వారి ఆసరాతో ఆమె కొత్త జీవితాన్ని ప్రారంభించింది. అప్పుడే ఆమెకు కొత్త స్నేహితులు దొరికారు. వాళ్ళు యాసిడ్ బాధితులే. యాసిడ్ దాడిలో ఆమెకు ఒక కన్ను మాత్రమే పోయింది. కానీ వాళ్లల్లో కొంతమందికి రెండు కళ్ళు పోయి గుడ్డి వాళ్ళయ్యారు. కళ్ళున్న వాళ్ళు ఒక్కసారి కళ్లకు గంతలు కట్టుకుంటే తెలుస్తుంది వాళ్ల చీకటి బ్రతుకుల వ్యధ. ఆమెపై దాడి చేసిన వాడికి శిక్ష విధించారు. ఆ శిక్ష ముగించుకుని హాయిగా జీవితాన్ని గడుపుతున్నాడు. మరి ఆమె జీవితం పగలు రాత్రిలా మారిపోయింది. గాయాలు జీవితాంతం ఆమెను వెంటాడుతాయి. ఎవరూ సహాయపడకపోయినా ఆమె జీవితం సాగిపోతూనే ఉంటుంది. సుమారు ఆరు ఏడు ఆపరేషన్లు చేయించుకుంది. దానికెంత ఖర్చయిందో ప్రభుత్వానికి, న్యాయస్థానానికి తెలియదు. తేల్చుకోవాలని కూడా ఆ రెండూ అనుకోలేదు. ఎందుకంటే నామమాత్రపు రుసుమును మాత్రమే దోషి చెల్లించాలని తీర్పు ఇచ్చింది న్యాయస్థానం. చిన్న దేశాలు కూడా స్త్రీల పట్ల జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి ఎన్నో కఠిన చట్టాలను అమలుపరిచాయి. దోషులను కఠినంగా శిక్షిస్తున్నాయి. మన దేశంలో కూడా ఆ మార్పు రావాలి అంటూ న్యాయమూర్తి మెల్లగా తన కుర్చీలోంచి లేచి మౌనంగా నిలబడ్డారు. అక్కడేదో సంతాప సభ జరుగుతోందేమో అన్నట్టుగా బరువెక్కిన హృదయాలతో అందరూ లేచి నిలుచున్నారు. అందరి కళ్లల్లో బాధ. కొందరైతే బాహాటంగానే కన్నీళ్లు కారుస్తున్నారు. మరికొందరు మౌనంగా రోదిస్తున్నారు. ఇప్పుడు ఆమెను మీకు పరిచయం చేయబోతున్నాను అంటూ న్యాయమూర్తి సున్నితంగా తన ముఖానికి చుట్టుకున్న వస్త్రాన్ని తొలగించారు.
ఆ ముసుగు వెనకాల దాచుకున్న వికృత రూపం బహిరంగమైంది. అందరూ అవాక్కయ్యారు. కొందరు చూడలేక కళ్ళు మూసుకున్నారు. కొందరు జాలిగా నిట్టూర్చారు. మరికొందరు సానుభూతి కురిపించారు. ఎవరి భావాలు ఎలా ఉన్నా ఆమె చలించని హృదయంతో విగ్రహంలా ఉండిపోయింది. తిరిగి తలకు వస్త్రం చుట్టుకుని, వ్యక్తిగా పోరాడలేని నేను చట్టాన్ని అమలుపరిచే శక్తిగా మారాలనుకున్నాను. అందుకనే న్యాయశాస్త్రం చదువుకున్నాను. అంచెలంచెలుగా నా గమ్యాన్ని చేరుకుంటున్నాను. నాకు కల ఉంది, దాన్ని సాకారం చెయ్యాలి. యాసిడ్ దాడికి గురైన స్త్రీలకు ఆర్థిక స్వావలంబన కోసం పోరాటం జరపాలి. నా ఊపిరి ఉన్నంత వరకు ఆ పోరాటం ఆగకూడదు. నా స్వానుభవం నాకు శక్తినిచ్చింది. ప్రస్తుత కేసులో కాలేజీ విద్యార్థి మానవ్ తన తోటి విద్యార్థినిపై అమానవీయంగా ప్రవర్తించాడు. ఆమె శీలాన్ని హరించడానికి ప్రయత్నించాడు. ఆమెపై యాసిడ్ పోసి ఆమె రూపాన్ని వికృతంగా చేశాడు. ఆమె జీవితాన్ని సంక్షోభంలో పడేశాడు. దీనికి కారణం అతని తండ్రి హోదా, ధనహంకారం, వాటి అండతో ఒక యువతి పట్ల హీనంగా హేయంగా ప్రవర్తించాడని సాక్ష్యాధారాలతో రుజువైంది. ప్రాసిక్యూషన్ వారు ఉటంకించిన ఐపీసీ మూడు వందల ఇరవై ఆరు ఏ సెక్షన్ను పరిగణనలోకి తీసుకుని నిందితుడు మానవుకి పదేళ్ల కఠిన కారాగార శిక్ష, బాధితురాలికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరే వరకు అయ్యే వైద్య ఖర్చులన్నీ భరించాలని తీర్పు ఇస్తున్నాను. ఇవి వెంటనే అమలులోకి వస్తాయి. నేటి యువతరం అహంకారంతో, విచ్చలవిడితనంతో పెడదారులు పడుతోంది. వారిని సరైన మార్గంలో పెట్టవలసిన బృహత్తర బాధ్యత తల్లిదండ్రులపై ఉంది. వేగంగా ఉరికే వరదకు అడ్డుకట్ట వెయ్యాలి, లేకపోతే అది ఊళ్లను వాడలను ముంచుతుంది. మానవ దుష్ప్రవర్తన అతని తండ్రి దృష్టిలోకి వచ్చినా ఆయన నివారించలేదు. తన పాలకవర్గంలో నడుస్తున్న కాలేజీలో ఒక విద్యార్థినిపై జరుగుతున్న అకృత్యాన్ని అడ్డుకోలేకపోవడం అనేది అతని బాధ్యతారాహిత్యం. గౌరవ శాసనసభ్యుడై ఉండి కూడా ఆ దుశ్చర్యను పరోక్షంగా ప్రోత్సహించి చట్టాన్ని, న్యాయాన్ని అగౌరవపరిచినట్టుగా న్యాయస్థానం భావిస్తోంది. ఇటువంటి దుష్ప్రవర్తన శిక్షించదగినదే. గౌరవ శాసనసభ్యుడి ప్రవర్తన సభ్య సమాజానికి అవమానకరం. చట్టసభలలో వారు చేసిన చట్టాలకు వాళ్ళు అతీతులు కారు. ఇది చర్చనీయాంశం. దేశ ప్రజలు, న్యాయ కోవిదులు, మేధావులు విస్తృతంగా చర్చించవలసిన అంశం. చట్టసభల్లో చర్చించి సభ్యులు తగిన రీతిలో రాజ్యాంగ సవరణలు చేపట్టవలసిన అవసరం ఉందని ఈ న్యాయస్థానం భావిస్తోంది. స్త్రీల ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేసేలా ఇచ్చిన తీర్పు కాగితాలపై ఆత్మవిశ్వాసంతో సంతకం చేశారు న్యాయమూర్తి కుమారి బీబీ నాంచారి.
వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీకి ఎంపికైన కథ శ్రీ M A P రావు గారి కథ ఆమ్ల జనిత న్యాయం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.